హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రేమించి మోసం చేస్తున్న వాళ్ళు, అలాగే పెళ్లి చేసుకొని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వాళ్ళు సమస్య చాలా అంటే చాలా ఎక్కువైపోతుంది. వాళ్ళతో కలిసి ఉండాలనే ఆశతోనే వాళ్ళు మ్యారేజ్ కానీ ప్రేమించడం కానీ జరుగుతుంది. వాళ్ళు ఇలా విడిచిపెట్టి ఉండడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, చాలామంది చాలా నష్టపోతున్నారండి. వాళ్ళను మనతోనే మన వెంటే ఉంచుకోవాలంటే చిన్న మార్గం అండి, అదే ఈ మరుగు మందు. ఈ మరుగు మందు ద్వారా ఎంతటి మొండి వ్యక్తులనైనా సరే అండి, మనం చెప్పిన మాట వినే విధంగా మార్చుకోవచ్చు. అలాగే మనం పూర్తిగా వాళ్ళని వశపరుచుకోవచ్చండి. వాళ్ళని మన కాళ్ళ దగ్గర పడి ఉండే విధంగా చేసుకోవచ్చు. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించండి అండి. ఈ మరుగుమందుని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి లిక్విడ్ రూపము అంటే పసరు రూపం అండి. రెండోది వచ్చేసి పౌడర్ రూపము. ఇక్కడ కనబడేది పౌడర్ రూపం అండి. ఈ పౌడర్ రూపంలో ఉన్న మరుగుమందుని మనం తినే తాగే దాంట్లో కర్రీస్లో కానీ, ఫుడ్లో కానీ, జ్యూస్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ దేంట్లో అయినా కలిపి ఇవ్వచ్చండి. వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎందుకంటే స్వయంగా మా తండలో మేమే తయారు చేస్తాం కాబట్టి. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి.